తెలంగాణ బీజేపీ ఎమ్మెల్యేలు ఢిల్లీ పర్యటనకు వచ్చారు. ప్రధాని నరేంద్ర మోడీని కలిసి తాజా రాజకీయ పరిస్థితులపై ప్రధానికి వివరించబోతున్నారు. అంటే ఎటువంటి అంశాలను ప్రధాని దృష్టికి తీసుకువెళ్ళబోతున్నారని, రాష్ట్రంలో ఉన్న సమస్యలను ప్రధాని దృష్టికి తీసుకువెళ్ళడం కానీ మరియు ఇతర అంశాలకు సంబంధించి ప్రధానంగా వారితో చర్చించబోతున్నారు. మనతో పాటు ఎంపీ రఘునందన్ గారు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సరే, ఎమ్మెల్యేలతో పాటు ఎంపీలు కూడా ప్రధాని నరేంద్ర మోడీ కలవబోతున్నారు. ఎటువంటి అంశాలను ప్రధాని దృష్టికి తీసుకువెళ్ళబోతున్నారు?
సార్, రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి నిధులని ఏ రకంగా ఉపయోగిస్తూ ఉంది, లోకల్గా ఉండేటువంటి ఎమ్మెల్యేలు కలుగుతున్నటువంటి ఇబ్బందులు. ఉదాహరణకి మేము పార్టీలని ఏ పార్టీ అధికారంలో ఉందని చూడకుండా అన్ని రాష్ట్రాలకి రావాల్సినటువంటి వాటాలని సమదృష్టితో పంపించడం, ఎన్ఆర్ఈజీఎస్ నిధులు పంపించడం ఇట్లాంటివి చేస్తూ ఉన్నాం. స్టేట్లో ఏం జరుగుతుంది, ఎన్ఆర్ఈజీఎస్ నిధుల విషయంలో కానీ ఇతరత్రగా జరుగుతున్న ఇబ్బంది ఏముందంటే, వాళ్ళు ఇన్ఛార్జ్ మంత్రి అని ఒక మంత్రిని పెట్టి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రకంగా చేసిందో అదే రకంగా చేస్తూ ఉన్నారు. సో ఎమ్మెల్యేలు స్థానికంగా గ్రౌండ్లో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, తెలంగాణలో భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి చేయాల్సినటువంటి పనులు, ఈ దిశగా మాకు మార్గదర్శనం దొరుకుతుంది అనేది మా ఆశ. అదే దిశగా ముందుకు పోతుంది ఈరోజు సమావేశం కూడా.
ఇక రాష్ట్రంలో ప్రజెంట్ హాట్ టాపిక్ అధ్యక్ష రేస్. దీంట్లో ఎంతోమంది పోటీ పడుతున్నారు, ఎంతోమంది ఆశావాహులు ఉన్నారు.
సో దేశమంతా కూడా భారతీయ జనతా పార్టీ 3 సంవత్సరాలకు ఒకసారి బూత్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు, ఆల్ ఇండియా పార్టీ అధ్యక్షులు మారుతారు. దాంట్లో భాగంగానే అన్ని రాష్ట్రాల్లో జరిగినట్టు తెలంగాణలో కూడా జరుగుతుంది. Nothing special. ప్రధానమంత్రి గారితో ఇట్లాంటి రాజకీయాలు ఏముండే, కేవలం దిశానిర్దేశం, మార్గదర్శనం, పనితీరు మెరుగుపరుచుకోవడం, పార్టీని అభివృద్ధిలోకి తీసుకురావడం, పార్టీని అధికారంలోకి తీసుకురావడం తప్ప I don't think there will be some politics in this meeting.
ఇటు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనపై పలు విమర్శలు వస్తున్నాయి. అంటే వెళ్తున్నారు తప్ప నిధులు అనేది ఇవ్వటం లేదు అనేది, కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వటం లేదు, కేవలం వెళ్ళి కలిసి వస్తున్నారంటూ బీఆర్ఎస్ విమర్శలు చేస్తోంది. మరోవైపు ప్రతిగా ఇటు కాంగ్రెస్ కూడా కవిత గురించి మీరు ఢిల్లీ వెళ్ళి వారితో మాట్లాడింది కేవలం పర్యటనకు బెయిల్ కోసం వెళ్ళారనేది ప్రధానం చెప్తున్నారు. అంటే బీజేపీ ఎందుకు నిధులు విడుదల చేయడం లేదనేది ప్రధాన సమస్య.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్లు పైసలు ఇయ్యాయి, భారత ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వానికి పైసలు ఇస్తుంది. తెలివి ఉండాలి ఆ మాటలు మాట్లాడేటానికి. వాళ్ళు 10 ఏళ్ళ అధికారంలో ఉన్నారు కదా, 10 ఏళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కేంద్రం ఒక్క రూపాయి ఇయ్యలేదా? వాళ్ళు అడగకున్నా మేము ఇస్తాం పైసలు. వాళ్ళకి తెలివి ఉన్నా లేకున్నా కేంద్రం నుంచి పైసలు వస్తాయి. ఇప్పుడు నిన్న వాళ్ళు కొబ్బరికాయలు కొట్టినటువంటి అంగన్వాడీ స్కూళ్ళు, వాళ్ళు కొబ్బరికాయలు కొట్టిన గ్రామ పంచాయతీ భవనాలు, వాళ్ళు కొబ్బరికాయలు కొట్టిన సీసీ రోడ్లు, ఇవన్నీ ఎన్ఆర్ఈజీఎస్ కింద, జాతీయ ఉపాధి హామీ పథకం కింద భారత ప్రభుత్వం రాష్ట్రాలకు ఇస్తూ ఉంది. 10 ఏళ్ళు పాలించిన వాళ్ళకి కంప్యూటర్లలో మేమే గొప్పలం, యువరాజులం అని చెప్పుకునేటోళ్ళకి ఆ మాత్రం తెలియకపోతే కేంద్రం రూపాయి ఇవ్వకపోతే రాష్ట్రంలో ఏముందని నడుస్తూ ఉంది. రాష్ట్రం దగ్గర ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులు ఏంది? అందుకని 10 ఏళ్ళు చేసిన మీ నాయనని పోయి అడుగు, కేంద్రంకి వెళ్ళి పైసలు వస్తున్నాయా వస్తలేవా అడుగు. లేకపోతే బడ్జెట్ ఇచ్చినప్పుడు మేము చెప్పినాం ఎన్ని పైసలు ఇచ్చినాం ఎన్ని పైసలు ఇవ్వలేదని. మళ్ళీ ఒకసారి చెప్పమంటే చెప్తాం. ఇదే తెలంగాణ భవన్ కాడికి వస్తే నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన గత 10 ఏళ్ళల్లో ఏమి ఇచ్చినాం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 12 నెలల్లో ఏమొచ్చినాయి కేంద్రం నుంచి రాష్ట్రానికి అనేది మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. అది తెలిసి తెలియక కావాలని ఏదో ఒకటి మాట్లాడేటువంటి న్యూస్ చేసేటువంటి వ్యక్తులకి ప్రజలు సమాధానం చెప్పారు మొన్న, భవిష్యత్తులో మళ్ళీ ఒకసారి కూడా సమాధానం చెప్తారు.
10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్న తర్వాత ప్రతిపక్ష హోదా ఇచ్చారు తెలంగాణ ప్రజలు. కానీ అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలు పోరాడకుండా ఫామ్ హౌస్కి పరిమితమయ్యారని ఒక విమర్శ కేసీఆర్ పై ఉంది. కేటీఆర్ మాత్రం ఇష్టానుసారం మోడీ పైన ఇటు కాంగ్రెస్ పైన విమర్శలు చేస్తున్నారు.
సో ఆరిపోయే ముందు దీపం వెలుతురు ఎక్కువ ఇస్తుందని అయ్యే పోయి ఫామ్ హౌస్లో కూర్చుంటే కొడుకు ఎగిరెగిరి పడతా ఉన్నాడు. అంతకుమించి అక్కడ ఏం లేదు. అక్కడ ప్రజలు ఎప్పుడైతే టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయిందో బీఆర్ఎస్కి సిఆర్ఎస్ ఇచ్చిరని నేను చాలాసార్లు చెప్తా ఉన్నా. Compulsory retirement scheme. వాళ్ళు ఎంత ఎగిరినా, ఎన్ని గల్లీలు తిరిగినా, ఏం చేసినా అటు అయ్యరాడు ఇటు కొడుకురాడు, ఎవరు వచ్చేది లేదు. బీఆర్ఎస్కి సిఆర్ఎస్ ఇచ్చిర్రు ప్రజలు, that will continue. ఏదో వాళ్ళు ఆగమాగం 4-30 మీడియా ఛానల్ కొనుక్కొని ఏదో చేసి ఆగమాగం చేసి డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు, ఇల్లీగల్గా సంపాదించుకున్న డబ్బులు తప్పితే వాటితోటి జనాల గుండెల లోపల వాళ్ళకి స్థానం ఉంటుందని నేను అనుకోను.
మరలా వచ్చేది మా ప్రభుత్వమే అంటూ కూడా కేటీఆర్ అంటున్నారు. ముఖ్యమంత్రి కాబోతున్నారు అంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు.
సరే, అప్పటిదాకా ఉండేది ఎవడు పోయేది ఎవడో తర్వాత చూద్దాం. ఇంకా 4 సంవత్సరాలు ఉంది ఎలక్షన్లకి, ఉండేది ఎవరు పోయేది ఎవరు చూసుకొని అప్పుడు ఆలోచించుకుందాం. Thank you.
మొత్తంగా చూసుకుంటే తెలంగాణ బీజేపీ ఎమ్మెల్యేలు ఎంపీలందరూ కూడా ఢిల్లీలో మకాం వేశారు. ఇటు ప్రధాని నరేంద్ర మోడీని కలిసి రాష్ట్ర సమస్యలను వివరించడంతో పాటు రాష్ట్రంలో పార్టీ బలోపేతానికి చేయాల్సిన కృషి, ఎటువంటి అంశాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, ఇటు ప్రభుత్వం సంబంధించి కానీ గత ప్రభుత్వ వైఫల్యాల గురించి కానీ ప్రజలకు ఏ విధంగా వెళ్ళి పార్టీని బలోపేతం చేయాలనే అంశాలపై ప్రధానంగా ప్రధాని నరేంద్ర మోడీని కలిసి వివరించబోతున్నాము, ఆయనతో మాట్లాడబోతున్నామని చెప్తున్నారు. మరోవైపు ఇటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు కిషన్ రెడ్డి నివాసంలో ఇటు ఇన్ఛార్జ్ బీజేపీ వ్యవహారాల ఇన్ఛార్జ్ సునీల్ బన్సల్ ఇద్దరితో కలిసి పార్టీ వ్యవహారాల గురించి కిషన్ రెడ్డి నివాసంలో కూడా సమావేశం కాబోతున్నట్లుగా తెలుస్తోంది. కెమెరామెన్ సాయితో శివ, బిగ్ టీవీ, న్యూఢిల్లీ.